అతుల బల ప్రతాప మహిమాధికుడై వ్యుషితాస్యుడన్ మహీపతి నయధర్మ తత్పరుడు పౌరవ వంశజుడు అశ్వమేధముల్ శతమునరించుచుండి భుజశక్తి జయించే మహీషులన్ ప్రవర్ధితయశుడై ప్రతీచ్యుల ఉదీచ్యుల ప్రాచ్యుల దాక్షిణాత్యులం ఆతని యజ్ఞంబున పురుహూత పురస్సర మరుద్గణోత్తములు అధిక ప్రీతి జనుదెంచి హవ్యములాతత హస్తముల కొందురు అగ్నిముఖమునం. అట్టి వ్యుషితాశ్వుండు కాక్షీవతి అయిన భద్రయను తన భార్యయందు అనవరత కామాసక్తించేసి యక్ష్మరుజాక్రాంతుండై అస్తమించిన అది పుత్రాలాభ దుఃఖితయ్యి పతి వియోగంబు సహింపనోపక పతియులేక జీవించునయ్యతివకైన జీవనము కంటే దానికి సావ లఘుగాన నీతోన చనుదెంతుగాని నిన్ను బాసి ఎందు ఉండగానోప వాసవాభ. కాదేని నాకు నీ పుణ్యమూర్తి ప్రతిమూర్తులైన పుత్రులను ప్రసాదింపుము అని సర్పాస్తరణ శాయిని అయి ఆ శవంబు కౌగిలించుకుని విలాపించుచున్న దానికి వాని శరీరమున నుండి ఒక్క దివ్యవాణి ఎట్లనియే, విదితముగ నీకు వరమిచ్చెదనోడకు లెమ్ము. గుణవశీకృత భువనుల్ సదమల చరిత్రులు ఆత్మజులు దయింతురు వగవకుండు ముదితేందుముఖీ. ఋతుమతివైన అష్టది అష్టమ దివసంబుననేనిన్ చతుర్దశ దివసంబుననేని శుచివై శయనంబున నుండి నన్ను దలంపుము అనిన అదియున్ తద్వచనానురూపంబు చేసి మువ్వురు సాల్వులును నలుగురు మద్రులునుంగా ఏడుగురు కొడుకులం బడసే.
అదిగావున నీవు మాయందు అనుగ్రహంబున అపత్యంబు వడయుమనినన్ కుంతింజూచి పాండురాజు ధర్మ్యంబైన ఒక్క పురాణగథ చెప్పెద. తొల్లి స్త్రీలు పురుషుల చేత అనావృతలయ్యి స్వతంత్ర వృత్తిని అఖిల ప్రాణి సాధారణంబైన ధర్మంబునందు తమ తమ వర్ణంబులయందు ఋతుకాలంబు దప్పక నియతానియత పురుషలయ్యి ప్రవర్తిల్లుచున్న ఉద్దాలకుండనునొక్క మహాముని భార్య అతి సాధ్వి అధిక తపోనిధి అయిన శ్వేతకేతు తల్లి ఋతుమతి అయిన దానినొక వృద్ధ విప్రుండు అతిథి అయి వచ్చి పుత్రార్థంబు కామించిన శ్వేతకేతుండలిగి ఇది ధర్మ విరుద్ధంబని దాని సహింపక ఇది ఆదిగా సతులెన్నండు పరపురుషార్థినుల్గా సనదు అన్య పురుష సంగమంబునజేసి సకల పాతకములునగు పరిగ్రహభూతలైన సతులకు ఇట్టిది మర్యాద ఇమ్మనుష్యులకెల్లజేసిది లోక ప్రసిద్ధిగాగా అని ధర్మ్యమైన మర్మ్య మర్యాద మానవులకు తద్దయు హితముగా ధర్మమూర్తి అబ్జభవ సమానుడు అగు శ్వేతకేతుండు నిలిపే. అదియు దారుణీజనంబునందు లోకపూజ్యమై ప్రవర్తిల్లుచునుండే శిష్ట సంప్రయుక్తి చేసి. మరియు తిర్యగ్యోనులయందును ఉత్తర కురుదేశంబులయందును మొదలింటి ధర్మంబ ఇప్పుడు ప్రవర్తిల్లుచుండును. అట్లు మనుష్యులయందు శ్వేతకేతుండు చేసిన ధర్మస్థితి కారణంబున నాటంగోలే పురుషులచే ధర్మస్థితి పరిగ్రహింపంగ బడిన భార్యలకు నిరంతరము నిజ పురుష భక్తియు పరపురుష విసర్జనంబు పరిచితమయ్యన్. భర్త చేత నియోగింపబడక సతికి నెద్దియును చేయగాదగదు ఎద్ది అయిన భర్త చేత నియోగింపబడిన దాని చేయకునికి దోషంబని చెప్పే మనువు.
పతి నియోగించిన దానిని చేయనినాడు భార్యకున్ పాతకంబని ఎరింగి ఎరింగి కాదే. తొల్లి సౌదాసుండైన కల్మాషపాదుండను రాజర్షి చేత నియుక్తయై వాని భార్య మదయంతి అనునది వశిష్ఠు వలన అశ్మకుండను పుత్రుంబడసే అస్మజ్జన్మం జన్మంబునిట్టిదా. మహాముని అయిన కృష్ణద్వైపాయను వలన కురుకుల వృత్తి పొంటే ఏముద్భవిల్లితిమి. కావున నీవిన్ని కారణంబులు విచారించి నా నియోగంబును సేయుము. అలయక ధర్మశాస్త్రములయందు పురాణములందు చెప్ప ఉత్పలదళనేత్ర విందును అపత్యము మేలని కవునన్ యశోనిలయుల పుత్రులంబడయు నీ కొనరించెద సంగతాంబుళీదళ విలసన్మదీయ కరతామరసద్వయ యోజితాంజలిన్ అని పుత్రముఖావలోకనో పుత్రముఖావలోకన లోలత్వంబున దీనవదనుండై దేవిన్ ప్రార్థించిన కుంతియున్ పుత్రోత్పాదనోన్ముఖయై కుంతిభోజునింట తన కొండుకనాడు దుర్వాసుండిచ్చిన మంత్రంబు పతికెరింగించి అమ్మంత్రంబునకు ఇది అవసరంబయ్యే ఏవేల్పునారాధింతును ఆనతిమ్మనిన సంతసిల్లి కుంతీదేవికిన్ పాండురాజిట్లనియే. లలితాంగి ఎలలోకంబులు ధర్మునంద నిలిచే పొలుపుగా ధర్ముందలపుము మరి ఆతడే వేల్పులలోన పెద్ద ధర్మున సత్యమునన్ అని నియోగించిన కుంతియున్ పతికి ప్రదక్షిణంబు చేసి సమాహిత చిత్తయై మహాముని ఇచ్చిన మంత్రంబు విధివంతంబు చేసి ధర్ముని ఆరాధించిన ఆ ధర్ముండును యోగమూర్తిధరుండై వచ్చి వరంబిచ్చినన్ కుంతియు తత్ప్రసాదంబున గర్భంబుదాల్చి సంవత్సరంబు పరిపూర్ణంబైన.